దత్త జయకాళి. ఈరోజు ద్వాదశ రాశులలో క్రోధినామ సంవత్సర ఫలితాలు చూస్తున్నాం. ఐదవ రాశి అయినటువంటి సింహరాశి గురించి తెలుసుకుందాం. మామి మూమే టాటి టూటే అనేటువంటి అక్షరాలు కలిగినటువంటి మొదటి పేరు కలిగిన మొదటి పేరులోని మొదటి అక్షరం కలిగిన వారందరూ కూడా సింహరాశికి వస్తారు. ఈ సింహరాశికి ఆదాయం రెండు, పద్నాలుగు ఖర్చు. మరి వారి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయంటే స్త్రీ పురుష స్వభావాలు, విశాల హృదయం, అభిమానవంతులు, పరోపకారం గలవారు, పొగడ్తలకి లొంగిపోతారు. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా కోపం తగ్గుతుంది. మరి మర్యాద జరగకపోయినా పర్వాలేదు, కానీ అవమానం మాత్రము జరుగుతూ సహించరు. మరి అభిమానము, పట్టుదల, ఆదర్శము అందరినీ మించవలను. కుతూహలము, చురుకుదనము, తొందరపాటు, పశ్చాత్తాపము, శూలురు అభిప్రాయాలు, ఆలోచనలు ఉంటాయి. గృహ అలంకరణ పరిశుభ్రంగా ఉంచుకునుట ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి వారికి గురువు పదవి ఇంట చేయి వృత్తులందు లాభములు, అన్ని రంగాల వారికి లాభం. ఇంటి అందు వివాహాలు శుభకార్యములు చేయుట, నూతన గృహ నిర్మాణము, విందు భోజనములు అనుకోకుండా బంధువులు రాక ఇంటి అందు పండగ వాతావరణం ఏర్పడుట, నూతన వస్తువులు, బంగారం, వాహనము, భూమి కొనుట, తీయని పదార్థములు భుజించుట, సమాజంలో స్థాన గౌరవం ఉంటుంది. కుటుంబంలో మరొకసారి సంపాదన మొదలవుతుంది. అది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వచ్చే సొమ్ము శీఘ్రముగా వచ్చుట, విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత, మంచి ర్యాంకు వచ్చి పై చదువులకు విదేశాలకు వెళ్ళుట, మంచి ఉద్యోగము, ప్రమోషన్లు లభించుట, నూతన పనులు ప్రారంభించుట, అనుకున్న పనులు విజయవంతమగుట, తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ అగుట, బ్యాంకు రుణాలు వచ్చుట, ఉద్యోగ మార్పు, మెడిసిన్ ఇంజనీరింగ్ వాళ్లకు కొన్ని చిక్కులు తప్పవు. వకీలు డాక్టర్లకు మంచి పేరు వచ్చును. గతంలో నిలిచినటువంటి పనులు నెరవేరుట, వ్యాపారం మార్పు, ఉద్యోగం మార్పు, మీకు కావలసిన ధనం రావడానికి అనేక మార్గములు ఎన్నుకొనుట, ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, మనస్సు నందు సంతోషము, మాతాపితృభక్తి, మంచి పేరుతో స్నేహం చేయుట, మీ గుడ్విల్ పెరుగుతుంది. ప్రయాణ లాభములు, ఉపయుక్తమైనటువంటి ప్రయాణం చేయుట, సహోదర సహోదరి వర్గానికి చెందినటువంటి బాధ్యతలు మీ నెత్తి మీద పడుట, ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవనాన్ని కూడా మీరు గడుపుతారు. భూధర ధాన్య లాభములు రియల్ ఎస్టేట్ వారికి మంచి అనుకూలంగా ఉంటుంది. ఏడవ ఇంటి శని వల్ల ఏదో ఒక రకమైన టెన్షన్ పడుట, ప్రయోజనము లేని ఉద్యోగములు చేయుట, రోజువారి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము. పొత్తు వ్యాపారం అందు మోసము, నమ్మినచో నష్టపోదురు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుందురు, కానీ ఆచరణలో సాధ్యం కాదు. మానసికమైనటువంటి చింతన, పరిచయం లేని వ్యక్తులు నమ్మరాదు. దురాలోచన, మితిమీరినటువంటి కోపము, సెంటిమెంట్ వస్తువులు నమ్మి చింతించుట, అనవసరమైనటువంటి పనులు చేసి చింతించుట, ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, మీ మీద నరదిష్టి అధికంగా నుండును. ఏ పని చేసినా బాగా ఆలోచించి చేయాలి. మీరు శని జపతర్పణ హోమాదులు చేయించి శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రము చేసిన కొంచెం మేలు కలుగును, శుభం కలుగును. జయ గురుదత్త, జై కాళీ.